Hi friends, welcome to Maggie's kitchen. Today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా అండ్ సింపుల్గా హోటల్ స్టైల్ పల్లీ చట్నీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. అలాగే కారం కోసం ఒక ఐదారు పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఇదంతా కలుపుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద పల్లీలను వేయించుకుంటే మనకి పల్లీలు అనేది లోపల దాకా వేగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ హై ఫ్లేమ్లో వేయించారంటే మీకు పల్లీలు తొందరగా మాడిపోయి టేస్ట్ అనేది అంతగా బాగోదనమాట. అలాగే ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇది కొద్దిగా చల్లారినాక ఇప్పుడు ఇదంతా ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టారంటే మీకు మిక్సర్ జార్ అనేది తొందరగా ఖరాబ్ అయిపోతుంది. అది ఏదైనా సరే పూర్తిగా చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పల్లీలు మొత్తం ఇలా మిక్సర్ జార్లోకి వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక ఐదారు ఇలా పొట్టుతోటి ఎల్లిపాయలు వేసుకొని మూత పెట్టి ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోండి. మధ్యలో కొద్దిగా నీళ్లు పోసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. మీరు కావాలంటే ఈ పల్లీలను గ్రైండర్లో కూడా గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి వేసుకోవాలి. చట్నీ మొత్తం ఇలా ఒక గిన్నెలోకి వేసుకున్నాక ఇప్పుడు మనం పోపు ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక పోపు గరిటె పెట్టుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పోపు వచ్చేసి ఇక్కడ ఒక అర టీ స్పూన్ శనగపప్పు, అలాగే మినపప్పు, ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసి ఈ పోపు అంతా కాస్త ఫ్రై అవ్వనివ్వండి. ఇలా పోపు కాస్త ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు ఎండుమిరపకాయల్ని, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి పోపుని చిట్లనివ్వండి. ఇలా పోపు మొత్తం ఎర్రగా ఫ్రై అయినాక ఇప్పుడు ఈ పోపుని చట్నీలోకి వేసేసుకోవాలి. చట్నీలోకి వేసుకున్నాక ఇదంతా ఒకసారి స్పూన్ తోటి కలుపుకోండి. మీకు ఒకవేళ ఉప్పు తక్కువగా అనిపిస్తే ఈ టైంలో వేసుకొని కలుపుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా గ్రైండర్తో పని లేకుండా హోటల్ స్టైల్ పల్లీల చట్నీ రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ, దోశ, పూరి ఎందులైనా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.